Hi friends, చాలా thanks అండి. నిన్న నేను పెట్టిన వీడియోకి సంబంధించిన పూర్తి వీడియో ఇదండి. నిన్న కార్తీక మాసం చివరి రోజు కదండి, పోలిని స్వర్గానికి పంపించే రోజు. అందుకని మేము సంగం జాగర్లమూడి వచ్చాం. ఇక్కడ వెలసిన సంగమేశ్వర స్వామివారు స్వయంభుగా వెలసిన స్వామి అండి. నేను గుడిని తీయటం ఇదే మొదటిసారి. నేను తప్పుగా వీడియో తీసినట్లయితే సారీ అండి. ఇక్కడ సంగమేశ్వర స్వామివారు గురించి మరియు గుడి గురించి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం రండి.
ఓ కొట్టుకుంటున్నారు.
నమస్తే.
ఇది ఎవరికి ఇమ్మంటారు రంగా గారు టిఫిను?
నమస్తే. గుడి విశిష్టత గురించి చెప్పరా?
ఇక్కడ రెండు శివాలయాలండి. పాప వినాశేశ్వరుడు, గంగా బాలాత్రిపుర సుందరి సంగమేశ్వర స్వామి. పాప వినాశేశ్వరుడు అనే స్వామివారు స్వయంగా వెలిసిన ఆయన అత్రి మహాముని చేత పునఃప్రతిష్ఠ చేయబడింది. అత్రి మహాముని గారు ఇక్కడ వచ్చి తపస్సు చేసుకుంటూ ఉండేవారట. అప్పుడు తపస్సు చేసుకునేటప్పుడు ఒక రోజు కాలికి ఎదురు దెబ్బ తగిలితే ఏంటా అని చెప్పి ఆయన దివ్య దృష్టితో చూస్తే స్వామివారు ఉన్నారని చెప్పి, అంతర్గతంగా లోపల ఉన్నారని చెప్పి తెలిస్తే ఆ స్వామివారిని రేపల్లె దగ్గర పల్లికొండ జమీందారు వంశస్థుల చేత వెలికి తీయించేసి పునర్నిర్మాణం చేయించారు. మళ్ళీ గుడి ప్రతి పునఃప్రతిష్ఠ చేశారు. ఆయన ఆ చరిత్ర ఆయన చరిత్ర అది. ఈయన సంగమేశ్వర స్వామి వచ్చేపాటికి వచ్చేపాటికి ఈయన సాక్షిభూతుడిగా వచ్చారనమాట.
అవునండి.
ఒకలాక్షుడు రాజుగారికి పిల్లలు పుట్టకపోతే ఆ రాజుగారి పిల్లలు పుట్టకపోతే కాశీ వెళ్ళి ప్రార్థిస్తే పిల్లలు పుడతారని చెప్పి ఒక నానుడు పదం ఉన్నది. అయితే ఆయన కాశీ వెళ్ళాలంటే ఆ రోజుల్లో ఏమి ఉండే, వెళ్తే వచ్చేవాడు తిరిగి వచ్చేవాడు కాదు కాబట్టి తోడు కోసం అని చెప్పి ఎవరు వస్తారా ఏంటని చెప్పేసి చూస్తుంటే ఎదురుగా మేనల్లుడు ఉన్నాడు. ఆ మేనల్లుడు తీసుకొని వెళ్తే నాకేంటి, నేను వస్తే కాశీ వస్తే నాకేంటి లాభం అని అడిగితే, నా కనుక పిల్ల పుడితే నీకే ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తారు. సరే ఇద్దరు కలిసి కాశీ వెళ్తారు. కాశీ వెళ్ళి స్వామివారిని వేడుకుంటారు. వేడుకున్న తర్వాత ఆయన కా ఆయన అనుగ్రహంతో కొంతకాలానికి పాపే జన్మిస్తుంది. పాప పుట్టిన తర్వాత ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయి బయట సంబంధాలు చూస్తూ ఉంటే మేనల్లుడు నాకు ఇస్తా అని చెప్పి పాపని ఇస్తామని చెప్పి అన్నారు కదని అడిగితే, నువ్వు పెద్దవాడి, వయసులో పెద్దవాడి, నీకు ఇచ్చి చేస్తే నా పల్ల నా పిల్ల ఎలా సుఖపడుతుందని చెప్పి అడిగితే, అప్పుడు ఆయన ఏమన్నారంటే, నాకు సా ఇస్తానని చెప్పి చెప్పావు కాబట్టి నేను అడుగుతున్నానంటే, నేను ఇస్తానని చెప్పానని సాక్ష్యం ఎవరైనా తీసుకొస్తే నేను పెళ్ళి నీకు ఇచ్చి పెళ్లి చేస్తానంటారు. నీకు ఇచ్చి పెళ్లి చేస్తానంటే సాక్ష్యం ఎవరో ఎందుకు, నాకు పరమశివుడే సాక్ష్యం ఉన్నాడని చెప్పేసి ఈయన మళ్ళీ కాశీ వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని వేడుకొని తీసుకొని వస్తారు. అయితే త్రిమూర్తులు ముగ్గురు ఉండే ఉంటారు. బ్రహ్మకి శాపం ఉన్నది కాబట్టి బ్రహ్మదేవుడు వెలుగులోకి రాలేదు. విష్ణు శివపార్వ శివుడును విష్ణుమూర్తి ఇద్దరు ఇద్దరు బయలుదేరి వస్తూ ఉంటారు. కొంత దూరం వచ్చేపాటికి అయితే వాళ్ళు కూడా ఒక షరతు పెడతారు. ఏమని, ఎక్కడైతే దాకైతే నన్ను తీసుకెళ్లాలో సాక్ష్యం చెప్పాలో అక్కడ దాకా నువ్వు వెనక తిరిగి చూడకుండా తీసుకు వెళితే నేను నీకు సాక్ష్యం చెప్తానంటారు స్వామివారు.
సోమవారం అండి? ఆ, ఆ,
పరమశివుడన్ను ఈయన విష్ణుమూర్తి. సో అట్లా కొంత దూరం సరే అని చెప్పి వాగ్దానం, ఈయన కూడా అట్లాగే సరే అని స్వామి అని చెప్పి తీసుకొని వస్తూ ఉంటే కొంత దూరం వచ్చేవాడికి వాతావరణం అంటే సృష్టికర్తలు కాబట్టి వాళ్ళే కాబట్టి కొంత దూరం వచ్చేవాడికి పొన్నూరు దగ్గర పొన్నూరు దగ్గర భావనారాయణ, ఇప్పుడు సాక్షి భావనారాయణ, ఆయన విష్ణుమూర్తి సాక్షి భావనారాయణ స్వామితో అక్కడ ఆగిపోయారనమాట.
ఆ,
అక్కడ పూజలు అందుకుంటున్నారు ఆ పేరుతో. అయితే అక్కడ వచ్చేవాటికి వాతావరణం సైలెంట్గా ఉండేవాటికి వస్తున్నారు రాలేదని అనుమానంతో వెనక్కి తిరిగి చూడగానే ఫస్ట్ విష్ణుమూర్తి కనిపించారు. అందుకని ఆయన విష్ణుమూర్తి అక్కడ సెలైపోతారు. అక్కడ సెలైపోగానే ఆయన ఏంటి స్వామి అంటే నేను ఇంతవరకు చెప్పాను కదా అని చెప్పని ఇది చేయగానే ఆయన అక్కడి నుంచి పరమశివుడు వస్తారు, ఆయన తీసుకొని వెళ్ళండి అని చెప్పి పరమశివుని తీసుకొని వస్తూ ఉంటే ఈ ప్రాంతానికి వచ్చేవాటికి మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, మళ్ళీ సైలెంట్ వాతావరణం అవడం, స్వామివారు వస్తున్నారు రాలేదని అనుమానంతో వెనక్కి తిరిగి చూడటం, మళ్ళీ ఈ స్వామివారు ఇక్కడ సెలైపోవడం. సో ఇద్దరు ఆయన అక్కడ ఈయన ఇక్కడ ఇద్దరు సెలైపోయారు.
ఆ!
స్వామి ఏంటి మరి ఆయన చూస్తే అక్కడ అయిపోయారు, మీరు చూస్తే ఇక్కడ అయిపోయారు, మరి నాకు సాక్ష్యం చెప్పి నన్ను పెళ్లి చేసే యోగం నాకు లేదా అని అడిగితే సరే ఆయన ఇద్దరు వేడుకోగానే మళ్ళీ ఇద్దరు ప్రత్యక్షం అవుతారు.
ఆ!
అంటే అలా ఎందుకు వచ్చారంటే అలా సాక్ష్యం ఆ పెళ్లి చేయించడం కోసం సాక్ష్యం కోసం వచ్చారు కాబట్టి సాక్షిభూతుడి కింద ఈయన ఇక్కడ ఇచ్చేసారు అనమాట.
హ్మ్. సాక్షి
సాక్షిగా చేసుకుని ఇది చామర్లపురి ఊరి పేరు అసలు.
చామర్లపూడి.
చామర్లపురి అయితే ఇక్కడ చమరి మృగాలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, వాటికి శాపం.
ఆహా!
అందుకని ఆ శాప విమోచన కావాలంటే ఆ స్వామి వాటికి ఉన్న హెయిర్ జుట్టునంతా ఇప్పుడు మన స్వామివారికి వింజామరలుగా విసురుతున్న హెయిర్ వాటివన్నీ ఆ వాటి శాపం మూలన అవి ఉన్నాయి కాబట్టి వాటి వింజామరతో విసిరితే వాటి శాపం పోతుందని చెప్తే అటు ఇది అది.
వాటి
సో స్వామివారిని ఇద్దరు ప్రత్యక్షమై ఇద్దరు పెళ్లి చేస్తారు. అలా అలా పెళ్లి చేసేస్తారు ఆ రాజుగారికి అబ్బాయికి మేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు.
పెళ్లి చేస్తారు.
పెళ్లి చేసేసిన తర్వాత వాళ్ళు చేస్తారు. అయితే ఇది చామర్లపురిలో వెలుగులో వెలుగులోకి జాగర్లమూడిగా మారింది. ఇదైతే కూడలి, మూడు ఊళ్ళ కూడలి ఇది.
ఒక్కసారి చెప్పండి. చావర్ల మూడల్లా చ జాగర్ల మూడిగా కాంచి.
చామర్లపూడల్లా జాగర్లమూడిగా పేరుగాంచి ఇది చేశారు.
ఆ!
అయితే అది ఎలా అంటే ఇది మూడు ఊర్ల కూడలి, సంగం జాగర్ల అదే చామర్లపూరి చామర్లపూరి షేక్పూరు శలపాడు మూడు ఊళ్ళ పొలిమేరు.
కూడలి. సంగమేశ్వరుడు.
ఇది మూడు ఊళ్ళు సంగమంగా కలిసినాయి కాబట్టి అందుకని సంగమేశ్వర స్వామిగా పేరు పెట్టి అందుకని ఆ పేరు పెట్టారు కాబట్టి ఆయనకి కాశీ విశ్వేశ్వరుడు అంటే అడుగులోపే ఉంటారు, అడుగు పరిమాణం లోపే ఉంటారు.
పొలిమేరు.
అందుకని దాటి వెళ్తే అది కాశీ విశ్వేశ్వరుడు అంటారు. కాశీలింగాలన్నీ ఎప్పుడు చిన్నగానే ఉంటాయి ఎక్కడ ప్రతిష్ఠించినా కూడా. ఈయన పెద్దగా కొంచెం పెద్ద లింగాకారంలాగా ఇది చేసుకొని సాక్షిభూతుడి కింద ప్రతిష్ఠ చేశారనమాట. అలా ఈ సంగమేశ్వర స్వామిగా పేరు పెట్టి సంగం జాగర్లమూడిగా నామకరణం మళ్ళీ చేశారనమాట. అందుకని సంగం జాగర్లమూడి అయింది. ఆయన శ్రీ సంగమేశ్వర స్వామిగా పేరు అందుకొని పూజలు పూజలు కైంకర్యాలు పొందుతున్నారు అనమాట.
స స్వామి.
ఇక్కడ అత్రిమహాముని వెళ్తే వెళ్తూ ఆయన ఏం చేశారంటే కొన్న వాళ్ళు ఇక్కడ ఉండి త్రికాలార్చన విధానం పెట్టారనమాట.
హ్మ్.
త్రికాలార్చన అంటే మూడు పూట్ల స్వామివారికి నివేదన. అన్ని చోట్ల ఏంటంటే ఒక పూటే నివేదన ఉంటుంది, మిగతా పూట అంటే అవసర నివేదన, పండు ఫలము ఏదో ఒకటి నివేదన పెట్ట పెట్టినా పెట్టచ్చు, పెట్టకపోయినా పెట్టకపోవచ్చు. అవసర నివేదన అంటే మహానివేదన అనేది ఇక్కడ మటుకు త్రికాలం మూడు పూట్ల, ఉదయము మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటల మహానివేదన అండి.
ఇక్ ఇక్కడ మటుకు మూడు పూటలు చేస్తా. ఆ!
ఉదయం పూట పెట్టేదానిని బాలభోగం అంటారు, మహా మధ్యాహ్నం పెట్టేదాన్ని మహానివేదన అంటారు, సాయంత్రం పెట్టేదాన్ని కూడా మళ్ళా బాలభోగం అంటారు. ఇలా మూడు కాలాల్లో పెట్టేదిగా ఈ నివేదన చేస్తారు కాబట్టి ఇది త్రికాలార్చన అంటారు. ఈ విధానాన్ని మూడు పూట్ల పూజలు చేసి నివేదన పెడతారు కాబట్టి ఇది త్రికాలార్చన అంటారు దీన్ని. ఇలా త్రికాలార్చన ఏర్పాటు చేసి ఎక్కడ ఏమేమి చేయాలి, ఏ శాసనాలు అని శాసనాలు రాసి ఆయన రాయటమే కాకుండా దానిని కొంతకాలము ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేశారు. అలా చేస్తున్నారా లేదా అని అబ్జర్వేషన్ చేసుకొని పరిశీలించిన తర్వాత ఆయన సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత ఈ ప్రాంతం వెళ్ళి ఇంకో ఈ ప్రాంతం వదిలి ఇంకొక ప్రాంతం వెళ్ళారని చెప్పి ఒక నానుడు పదం జరుగుతుంది అనమాట. ఇది ఈ స్వామివారి యొక్క స్థల పురాణం, స్వామివారి యొక్క చరిత్ర, విశిష్టత, చరిత్ర.
విశిష్టత. ఆహ్, ఇప్పుడు పొద్దున్నే ఎన్ని గంటలకు తీస్తారండి? ఎర్లీ మార్నింగ్?
ఉదయం పూట ఆరు గంటలకి తలుపు తీస్తారండి స్వామివారికి.
ఆరు గంటలకే అభిషేకం చేస్తా
టైం అభిషేకం, స్వామివారి నిత్య కైంకర్యాలు ఉదయం పూట జరుగుతాయి. అప్ టు అక్కడ పన్నెండు గంటల దాకా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. పన్నెండు పన్నెండు నుంచి పన్నెండున్నర లోపు మహానివేదన పెట్టి పన్నెండున్నరకి స్వామివారికి ఇది చేస్తారు.
బాల నివేదన చేస్తా.
లేదు, నివేదన మహానివేదన చేసి తలుపులు వేసేస్తారు, నివేదన పెడతారు.
మళ్ళీ సాయంత్రం అండి ఫైవ్ టు ఎయిట్.
సాయంత్రం ఫైవ్ టు ఎయిట్ అండి. ఐదు గంటలకు వచ్చిన తర్వాత ఐదు గంటలకు మళ్ళీ సంధ్య పూజ చేసుకొని నివేదన పెట్టేసి ఇది చేస్తారండి. ఇక్కడ మహాశివరాత్రి ఘనంగా జరుగుతుంది.
స్వా ఘన మహాశివరాత్రికి బా
మహారథోత్సవం బాగా మహారథోత్సవం, పెద్ద రథోత్సవం ఉంది. ఐదు చక్రాల రథం ఉంది. ఇది లాంగ్ జర్నీ. అంటే అన్ని చోట్ల జర్నీ ఎలా ఉంటుందంటే ఫ్లాట్గా ఉన్న సాఫీగా ఉన్న రోడ్డు మీద, అంటే తారు రోడ్డు మీద వెళ్ళినట్టు ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే ఒక పక్క చూస్తే పంట కల పంట కాలువలు, పంట పొలాలు, ఇంకో పక్క చూస్తే పంట కాలువ, పెద్ద కాలువ, అది కృష్ణా కెనాల్ అంటారు.
కాలువలు, పెద్ద కాలువ తెలకృష్ణ
బకిన్ కెనాల్ అన్నా కృష్ణా కాలువ అన్నా అదే అండి. ఆ పాయింట్ వచ్చింది, పెద్ద కాలువ అది.
పాయింట్
ఏ కొంచెం బ్యాలెన్స్ తప్పినా కూడా మనకు ప్రాబ్లమాటిక్. అంత బ్యాలెన్స్డ్గా వెళ్ళే రథం ఇది.
బ్యాలెన్స్ అంతా స్వామివారి మహిమ
ఆ బ్యాలెన్స్గా అంత లాంగ్ జర్నీ మహిమ అని మనము ఈ స్వామివారి మహిమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వన్ కిలోమీటర్ జర్నీ చేయాలి స్వామివారి. వెళ్ళి ఊళ్ళోకి వెళ్ళి మళ్ళీ వచ్చి ఇక్కడికి రావాలి. మహారథోత్సవం మటుకు ఊరిలో ఇక్కడని ఊళ్ళో నుంచి ఖాళీ రథం ఇక్కడికి వచ్చి ఆ కళ్యాణం శివరాత్రి రోజున నైట్ మాకు మిడ్ నైట్ కళ్యాణం అండి. ఒకటిన్నరకి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది, స్వామివారి కళ్యాణం జరుగుతుంది.
కళ్యాణం.
కళ్యాణం జరిగి మరుసటి రోజు ఉదయం పూట ప్రభలుగా ఊరేగింపు జరుగుతారండి. ఇక్కడ ముగ్గురు స్వామివార్లు, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కూడా ఉన్నారు. ఆయన గంగా బాలాత్రిపుర సమేత సంగమేశ్వర స్వామి, పార్వతీ సమేత పాప వినాశేశ్వరుడు, ఈ ముగ్గురు స్వామివార్లకి మూడు ప్రభలు కట్టి ఊరేగింపు చేస్తారు. ఆ కళ్యాణం చేసిన తర్వాత ఆ తరంబ్రాల బియ్యము భక్తులందరికీ అందచేయాలనే ఉద్దేశంతో అలా స్వామివారి ఉదయం పూట ప్రభలు ఊరేగింపు జరుగుతుంది. సాయంత్రం పూట నాలుగున్నర గంటలకి మహారథోత్సవం జరుగుతుంది.
ఆ తరంబరాలు అందరికీ పంచుతారండి.
అందరికీ పంచుతారండి ఊళ్ళోకి. ఆ ప్రభల ద్వారా వెళ్ళి అవి తీసుకొని వెళ్ళి కళ్యాణం కాని వాళ్ళు కళ్యాణం జరుగుతుందని, కళ్యాణం అయిన వాళ్ళకి సుఖ సంసారం సుఖ సంపదలు అన్నీ వెళ్ళి ఒళ్ళి వర్ధించాలని చెప్పేసి ఆ స్వామివారి ఆ అక్షంతలు అవన్నీ మన శీర్షం వేస్తారు.
అవి తీసుకుంటే అందరికీ కళ్యాణం, కృపా కటాక్షాలు బాగా.
కృపా కటాక్షాలు ఇది అవుతారని చెప్పి ఇది అని స్వామివారి అందరికీ పంచుతారు అన్నమాట. అలా స్వామివారి తరపున మనం పంచుతాం అందరికీ.
మరి ఇప్పుడు యా ఇప్పుడు యాగశాల అంటే తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా.
అలా ఏకశాల అంటే హోమం. శివరాత్రి రోజు మనకి కళ్యాణం ఇక్కడ పాంచానికం ఐదు రోజులు చేస్తారు. అయితే ఏడు రోజులు ఏకాంత సేవ మండపం మనకి సపరేట్గా ఉందండి. ప్రారంభోత్సవము ఏకాంత సేవ కలుపుకొని ఏడు రోజులు మహాశివరాత్రి కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ఇంకా ఘనంగా జరిగేది దేవీ నవరాత్రులు. తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు పది రోజులు వస్తే పది రోజులు దేవీ నవరాత్రులు నిత్య గ్రామోత్సవంతో జరుగుతాయండి. నిత్య గ్రామోత్సవం రోజు నిత్యము గ్రామం స్వామివారి సాయంత్రం పూట గ్రామోత్సవం చేస్తారండి. గ్రామోత్సవం చేసి ఊళ్ళోకి వెళ్ళి తిరిగి మళ్ళీ స్వామివారి కోవెలకి చేరుకుంటారు అనమాట. అలా అలాగే వాహనశాల, ఈయనకి స్వామివారికి వాహనాలు ఉన్నాయి.
ఇప్పుడు స్వామివారికి వాహనశాల అన్నారు సార్ ఓ స్వామి.
శేషవాహనము, గరుడు శేషవాహనము, నంది, భృంగి, రావణ బ్రహ్మ, కీలుగుర్రము, రెక్కల గుర్రాలు, సాయిబు వాహనము, ఇలా నందులు రెండు రకాల నందులు ఉన్నాయి. అది మహర్నమి నాడు నంది నందితో ఊరేగింపు జరుగుతుంది గ్రామోత్సవం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో. శేషవాహనం ఒకరోజు, భృంగి వాహనం ఒకరోజు, నరనంది వాహనం ఒకరోజు, తర్వాత వచ్చేవాటికి రావణ బ్రహ్మ ఆయన కూడా గొప్ప దైవభక్తుడు, పరమశివ భక్తుడు ఆయన. అది మనకి శివభక్తత్వం తెలియదు కానీ రాక్షసత్వమే మనకు తెలుసు.
తెలుసు.
శివభక్త శివతత్వం గురించి శివ శివ శివుడికి పరమ భక్తుడు అని చెప్పేది తక్కువ మందికే తెలుసు. అంటే ఆయన గురించి తెలుసు.
ఇప్పుడు స్వామివారి వాహనాల మీద ఎప్పుడు ఊరేగుతారు స్వామి?
అది దేవి నవరాత్రుల్లోనూ మహాశివరాత్రి ఆ పర్వదిన ఏడు రోజులు ఉత్సవం చేస్తా ఉన్నాం కానీ ఐదు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఒక రోజు రథోత్సవం జరుగుతుంది, ఒక రోజు ఏకాంత సేవ రోజు ఉత్సవం ఏమి ఉండదు.
ఆహా.
అదండి, ఆ ఆరు రోజులు ఉత్సవం జరుగుతుంది. ఆ ఆరు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద ఉత్సవం. అలాగే నవరాత్రుల్లో కూడా దేవీ నవరాత్రుల్లో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద ఉత్సవం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి తొలి మనకి మొదటిగా వచ్చే పండగ ఉగాది పండుగ. ఆ ఉగాది పండుగ రోజు కూడా మనకి గ్రామోత్సవం ఉంటుంది. స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది.
గ్రామోత్సవం
స్వామివారి ఇక్కడ పూజ చేసుకొని ఆ దివ్య కటాక్షం అందరికీ భక్తులందరికీ అందచేయాలని గ్రామోత్సవంలో కూడా ఊరేగింపుగా వెళ్ళి దర్శన భాగ్యం ఇస్తారు అన్నమాట.
గ్రామ
ఆ రకంగా ఈ స్వామివారి యొక్క చరిత్ర.
బాగా చెప్పారు స్వామి. మీ పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు నందీశ్వర్ దీక్షితులండి.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇక్కడ నుంచి నాన్నగారండి మొదట్లో నాన్నగారు వంశపారంపర్యంగా వస్తున్నారు. ఇప్పుడు నేను మా అన్నగారు, నాన్నగారు కొంచెం హెల్త్ బాగున్నప్పటి నుంచి మేము మొదట్లో ఏంటంటే ఉదయం పూట కైంకర్యాలు చేసుకుని వెళ్ళేవారు. నాన్నగారు పొద్దున్నే ఆరున్నర ఏడు గంటలకు వచ్చేవారు. అప్పుడు ఆరున్నర ఏడు గంటలకు అలా వచ్చేవారు. మేము అప్పుడు దాకా ఉదయం పూట క్రతు ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవాల్సినవన్నీ చేసేసి కైంకర్యాలన్నీ చేసి మేము వెళ్ళేవారు. అప్పటి నుంచి నాన్నగారు ఉండేవారు. అక్కడి నుంచి ఈ మధ్య కానగారు నాన్నగారికి సృష్టి చేసి నాన్నగారు ఇది అవ్వటం మూలన మేము కంటిన్యూ అవుతున్నామండి. అది స్వామివారి సార్ కార్తీక మాసము, దేవీ నవరాత్రులు, మహాశివరాత్రి బాగా పర్వదినాల్లో బాగా వస్తారు.
జనం బాగా వస్తారండి, భక్తులు.
వీడి రోజులు ఏంటంటే వస్తారు. కాకపోతే విరివిగా చూడాలంటే కొంచెం సోమవారం రోజు హాలిడే, ఆదివారం రోజు, శనివారం రోజు, శని త్రయోదశి వస్తే మనకి విశిష్టతగా కొంచెం పూజలు అవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ గోశాల కూడా ఉంది.
గోశాల కూడా ఉన్నదండి. స్వామివారి భక్తులు ఎవరైనా గోసేవలకి ఏమైనా సేవలు చేసుకోవాలన్నా స్వామి ఈ గోసేవల మెయింటెనెన్స్ అంతా కూడా దేవస్థానం జరుగుతుంది. ఏదైనా ఉన్నా కూడా స్వామివారి హుండీలో వేసి కైంకర్యాలన్నీ కూడా స్వామివారి దేవస్థానం తరపునే జరుపుతారండి. అది
బాగా చెప్పారు స్వామి, thank you అండి. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
నేను రెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను. నా పేరు గోపాలకృష్ణమూర్తి.
మళ్ళీ మీరు రెండు రోజుల అయితే రండి, లేదంటే సాంబార్ వరకు వద్దు,
మా అబ్బాయి మా ఇంటికి వెలువెలుపు వీరభద్రుడు. ఫస్ట్ మా ఫ్యామిలీది ఎప్పటి
వీరభద్రుడు.
మా వస్తే వస్తుంటారు మళ్ళీ మీరు.
నుంచో నలభై యాభై నుంచి అమ్మగారు నాన్నగారు పుట్టిన కానీ మాకు వెలువెలుపు అయ్యింది.
ఆ గుడి దగ్గర ఉన్నాము, గుడి దగ్గర ఉన్నాం,
ఇంకేం
ప్రతి సోమవారం వస్తారండి, లేకపోతే మీరు ఒక నెలకోసారి వస్తారు?
నేను ఇక్కడ ఎప్పుడన్నా వస్తూ ఉంటాను. మళ్ళీ అబద్ధం ఆడకూడదు.
వస్తుంటారు. అయ్యో అయ్యో అట్లాగా అడుగుతున్నానులేండి.
ఏంటండి?
మీరండి?
రెండు మాది తెనాలి.
మీది తెనాలేనండి? మీది తెనాలేనండి. ఓహో, మొత్తం ఒక ఫ్యామిలీయేనా?
ఒక ఫ్యామిలీ అండి, తోడుకోడళ్ళు, నాన్నగారు.
ఆహా. మీరు చెప్పండి, మీ పేరేంటో చెప్పండి.
వెంకటరమణ.
సరోజిని.
సరే.
ప్రతి నెల వస్తారండి, లేదంటే ఎప్పుడన్నా అకేషన్స్ పూజలు అన్నప్పుడు
ఆహా, ఎప్పుడన్నా బ
ఎప్పుడన్నా ఆ, దేవుడికి
వస్తారా?
దేవుడికి
అనుకొని
ఇప్పుడు కార్తీక సోమవారం కదండి,
అనుకో
ఆ, ఏదన్నా మనసులో కోరిక
ఈరోజు
మనసులో
అనిపించినప్పుడు వచ్చి చేయించుకుంటుంటాం పూజ.
సోమవారం బాగా విశిష్టత, అన్ని అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
ఉమ్, మేము ఈ లోకలే, తెనాలి ఇక్కడ.
తెనాలి.
ఆ.
Thanks. చూశారు కదండి, ఇంకొన్ని ఇలాంటి కొత్త విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి జలనిధి క్వీన్స్ వ్లాగ్స్కి.